పారిశుద్ధ్య కార్మికులు వెంటనే విధుల్లోకి రావాలి - శ్రీ కె కె రాజు గారి పిలుపు. పారిశుద్ధ్య కార్మికుల్లో సమ్మెలో ఉన్నందున నగరంలో వ్యర్థాలు పేరుకుపోతున్నందున నేపథ్యంలో కార్మికులు వెంటనే విధుల్లోకి రావాలని విశాఖ ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త, రాష్ట్ర net cap chairman Shri K K Raju గారు కోరారు.
ఆప్కో వ్యవస్థని తీసుకొచ్చి అయినా సరే ఏదో రకంగా ప్రజల్లో ఈ ప్రభుత్వానికి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు తప్పుగా పట్టించాలి, ప్ర ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ప్రజల్ని ఏదో రకంగా ప్రజల్ని ఈ రాష్ట్రంలో శానిటేషన్ బాగోలేదనో లేకపోతే ఇంకోటి బాగోలేదనో తప్పుదో పట్టించే విధంగా ఇది కేవలం ఈరోజు ఏదైతే ఎంప్లాయీస్ చేస్తున్నది పూర్తిగా చంద్రబాబు నాయుడు చెప్పు చేతల్లో. చంద్రబాబు నాయుడు కొంతమంది పనికిమాలిన పనికి అనొచ్చు, ఎందుకంటే పనికిమాలిన సన్నాసులు అనొచ్చు, సమాజం పట్ల ప్రజల పట్ల బాధ్యత లేని వాళ్ళని పనికిమాలిన సన్నాసుల చేత డబ్బులు ఇప్పించి ఉద్యమాలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఆగ్రహిస్తే ఎవరో కూడా ఏమీ చేయలేం. కాబట్టి ప్రజా ఆరోగ్యాన్ని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా యథావిధిగా వారి విధుల్లో పాల్గొని ప్రజలకు సేవ చేసి ప్రజల మన్ననలు పొందాలని పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించిన సమస్య ఏంటనేది మనందరికీ కూడా తెలిసిందే. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు కుట్రపూరితంగా, అదేవిధంగా ప్రతిపక్షాల కనుసన్నల్లో నడుస్తున్న కొన్ని యూనియన్లు అంటే ప్రజా ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా కేవలం స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు చెప్పు చేతల్లో ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా ఏదో విధంగా నిర్వీర్యం చేయాలి అనే కుట్రల కోణంలో భాగంగా చంద్రబాబు నాయుడు స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు ప్రతి చోట కూడా కొన్ని కొన్ని రకాల యూనియన్లు డబ్బులు ఇచ్చి కొంతమంది బాధ్యతారాహిత్యమైన ఉద్యోగుల్ని, ఎంత మన అందరికీ తెలుసు, ఎంతోమంది ప్రతి చోట కూడా ఎవరొకరు ఉంటారు, బాధ్యత రాహిత్యంగా సమాజం.